ఇక్కడ ఆటోనగర్లో ఉన్నటువంటి ఫ్యాక్టరీలు ఏవైతే ఇండస్ట్రీలు ఉన్నాయో, ఈ ఇండస్ట్రీల ద్వారా వేస్ట్ వాటర్, కలుషితమైనటువంటి యొక్క నీళ్లు పైపుల ద్వారా వదలటం జరిగింది. ఇక్కడ వదిలి ఇక్కడ స్టోర్ చేశారు. ఇలా స్టోర్ చేయటం వల్ల ఇందులో తాగినటువంటి గొర్రెలు కూడా గతంలో కూడా చనిపోయినాయి. ఈ యొక్క పొల్యూట్ అయినటువంటి యొక్క వాటర్ వల్ల కూడా దానిలో ఉన్నటువంటి మొక్కలు కూడా చూడండి, మొక్కలు ఎండిపోయినాయి. ఈ మూడు గ్రామాలకి షేర్ మహమ్మద్పేట, తిరుమలగిరి మరియు తొరగొండపాలెం, ఇది 31వ వార్డుగా కేటాయించబడింది. జగ్గయ్యపేట ప్రజానీకానికి ఇది కనిపించట్లేదని చెప్పేసి జై భీమ్ భారత్ పార్టీ నుంచి నేను ప్రశ్నిస్తున్నాను. ఇప్పటికైనా కానీ దీన్ని గుర్తించి, ఇటువంటి కలుషితమైనటువంటి యొక్క వాటర్ రావడం వల్ల నిరంతరం వేలాది మంది వెళ్ళేటువంటి ఈ రోడ్డు మీద ఈ యొక్క కలుషితమైన వాటర్ పొల్యూట్ మొత్తం కూడా గాలిలో కలిసిపోయి గాలి కాలుష్యం కూడా ఏర్పడుతుంది. కానీ ఈ యొక్క కలుషితమైన నీళ్ళు ఇక్కడ లేకుండా, ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పేసి అని కోరుకుంటున్నాను. ఇక్కడ నేను 3 నిమిషాల్లో టైం కేటాయించాను. ఈ 3 నిమిషాల్లో కూడా ఈ యొక్క పొల్యూట్ అయినటువంటి యొక్క వాటర్ వాసన చూస్తుంటే కళ్ళు తిరిగి పడిపోయేలాగా ఉన్నాను. అటువంటిది ఈ యొక్క నేషనల్ హైవే మీద వందల మంది రోజు ప్రయాణం చేస్తుంటారు. వాళ్ళ పరిస్థితి కూడా ఆలోచించాలని చెప్పి ప్రజానీకానికి తెలియజేస్తున్నాను. స్వచ్ఛమైనటువంటి నీటికి రంగు, రుచి, వాసన ఉండవు. కానీ ఈ ఆటోనగర్లో ఉన్నటువంటి యొక్క వాటర్కి రంగు ఉంది, రుచి ఉంది, వాసన ఉంది, అన్నీ ఉన్నాయి. ఆ కలుషితమైనటువంటి ఫ్యాక్టరీల ద్వారా భూగర్భ జల వనరులు మొత్తం కూడా పాడైపోయి కిలోమీటర్ల పరిధిలో ఈ యొక్క నీటి ద్వారా వచ్చినటువంటి భూమి లోపల పొల్యూట్ అయిపోయి వాటర్ మొత్తం కూడా పొల్యూట్ అయినాయి. కాబట్టి మా పార్టీ అధికారంలోకి వస్తే ఇటువంటి కలుషితమైన నీరు ఎక్కడా కూడా లేకుండా, వాటర్ పొల్యూట్ అవ్వకుండా తగిన నిర్ణయాలు తీసుకుంటామని మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. జై భీమ్ పార్టీ, జగ్గయ్యపేట.
ఏదైతే కలుషితమైనటువంటి నీరు ఉన్నాయో ఆ నీరు ఇగో చూడండి, ఈ యొక్క ఫ్యాక్టరీ నుంచి ఇక్కడ నుంచి పైపుల ద్వారా అక్కడికి తీసుకెళ్ళి అక్కడ బ్లాక్ అవటం మూలంగా ఆ యొక్క వేస్ట్ వాటర్ మొత్తం అక్కడ స్టోర్ అయిపోయి గొర్రెలు కానీ గేదెలు కానీ అవి తాగి గతంలో చనిపోయినటువంటి విషయం జగ్గయ్యపేట నియోజకవర్గ ప్రజల మొత్తానికి తెలిసిన విషయమే. ఈ యొక్క మూడు గ్రామాలు ఏదైతే షేర్ మహమ్మద్పేట కానీ, తిరుమలగిరి కానీ, తిరుకొండ కానీ, ఇది 31వ వార్డుగా జగ్గయ్యపేట కింద కేటాయించారు. ఈ యొక్క వాటర్ స్టోర్ అవడం వల్ల మీరు చూసే ఉంటారు ఇందాక అక్కడ అందులో ఉన్నటువంటి యొక్క చెట్లు మొత్తం కూడా చనిపోయినాయి. ఆ వాటర్ స్టోర్ అయ్యి భూగర్భ జలాల కనీసం 3 కిలోమీటర్ల వరకు కూడా విస్తరించి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. కానీ ఇటువంటి ఫ్యాక్టరీల ద్వారా వచ్చేటువంటి విషపూరితమైనటువంటి యొక్క నీళ్ళని రానియకుండా చూడాలని ప్రజాప్రతినిధిని కోరటం జరిగింది. మేము అధికారంలో వస్తే ఇటువంటి ఫ్యాక్టరీల ద్వారా వచ్చేటువంటి యొక్క కలుషితమైన నీరు ఏదైతే ఉందో అది ప్రజలకే హానికరంగా చర్యలు తీసుకుంటామని జై భీమ్ భారత్ పార్టీ తరఫున కోరటం జరుగుతుంది. మీ కరిసే మధు.